Om Vishwakarma T V news channel ప్రేక్షకులకు నమస్కారం. తేదీ నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. రోజు తెలంగాణ ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం అంతారం గ్రామంలో ఓన్ విశ్వకర్మ టీవీ ఛానల్ యాజమాన్యం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. Om Vishwakarma T V channel M D Kondoju Narsimhachari పెద్దమ్మ తల్లి దేవాలయం వద్ద ముఖ్యమంత్రి గారి పుట్టిన రోజు సందర్భంగా అర్చన పూజా కార్యక్రమాలు చేయించడం జరిగింది. తదనంతరం నూట ముప్పై మంది స్కూల్ పిల్లలకి ప్లేట్స్, వాటర్ బాటిల్స్ పంపిణీ చేయడం జరిగింది. గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంబాల కృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఐదు కిలోల కేక్ కట్ చేసి సీఎం రేవంత్ రెడ్డి గారి పుట్టిన రోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గుంజరి సత్యనారాయణ ముదిరాజ్, పంబాల నర్సింలు ముదిరాజ్, నరేందర్ గౌడ్, గుండు ప్రభాకర్, కుమ్మరి విఠల్ ముదిరాజ్ తో పాటు Om Vishwakarma T V channel M D Kondoju Narsimhachari, Virat Chari, Govind Chari పాల్గొన్నారు.
బర్త్డే ఎన్నో బర్త్డే ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి యాభై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మెదక్ జిల్లా కౌడిపల్లి మండల అంతారం గ్రామంలో అంగన్వాడీ స్కూల్లో ఇరవై మంది స్కూల్ పిల్లలకి ప్లేట్లు, వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. అట్లనే ఈరోజు మన స్కూల్లో ఒక అరవై మంది పిల్లలకు ప్లేట్లు, వాటర్ బాటిల్ ఇవ్వడం జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఐదు సంవత్సరాలు మంచిగా పరిపాలన చేసి మళ్ళా నెక్స్ట్ ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి కావాలని చెప్పేసి ఆ యొక్క పెద్దమ్మ తల్లి దగ్గర ఈ రోజు అర్చన చేయించడం జరిగింది. ఎల్లవేళలా రేవంత్ రెడ్డికి అందరం బీసీ బడుగు బలహీన వర్గాల అండదండగా ఉంటాం. రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రాన్ని మంచిగా నడిపించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఆ యొక్క పెద్దమ్మ తల్లిని, విశ్వకర్మ భగవానుని, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని.
అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుంటే అన్నా రేవంతు. కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు. కదనా రంగం తొక్కిందే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు. సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ బగ బగ.
వాడు రిపీట్ తెప్పించి మళ్ళా happy birthday to Telangana C M sir అన్న. ఇగో కట్ చేయి, కట్ చేయి. Happy birthday to పేపాలు లేవురా, దాని కింద పేపాలు ఉంటుంది చూడు, సాంగ్ పెట్టు గోవి, సాంగ్ పెట్టాలా? చలో ఫస్ట్ నువ్వు ఒక్కరికొక్కరు.
కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఎదురెవడే ఉన్నా ఎదురిస్తాడంట. సుడిగుండాలకు ఎదురెళ్ళేది గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు. కదన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు. సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిందే మా అన్నా రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు. అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్ని ఇస్తే నా బంధుల బాధాయే రాకసి కొడుకులను.
జై కాంగ్రెస్. ఈరోజు మన తెలంగాణ ముద్దుబిడ్డ రేవంత్ అన్న జన్మదిన యాభై ఐదవ యాభై ఐదవ సంవత్సరం వేడుకలు మన అంతారం గ్రామంలో, అదేవిధంగా స్కూల్ పిల్లలు వాళ్లకు ఆయన పేరు మీదుగా ప్లేట్లు, వాటర్ బాటిలు ప్రైవేట్ స్కూల్ వాళ్ళకు, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకు ఒక వంద వాళ్ళకు మేము ఆయన పేరు మీద పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక అంగన్వాడీ వాళ్ళ పిల్లలకి ఇట్లా వాళ్ళకి ఇట్లా మేము ప్లేట్లు ఆయన పేరు మీదుగా వాటర్ బాటిల్ సప్లై చేయడం జరిగింది. ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలు ఇంకా జరుపుకోవాలని మా అంతారం గ్రామ అధ్యక్షునిగా నేను కోరుకుంటున్నాను. జై రేవంత్ అన్న.
ఈరోజు ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి బర్త్డే సందర్భంగా అంతారం గ్రామంలో ఈరోజు ఉదయం ప్రైమరీ స్కూల్లో ఒక అరవై మందికి ప్లేట్లు మరియు వాటర్ బాటిల్స్ మరియు అదేవిధంగా అంగన్వాడీ పిల్లలకి గిన ఒక ఇరవై మందికి గిన పంపిణీ చేయడం జరిగింది మార్నింగ్. ఇప్పుడు సాయంత్రం ప్రైవేట్ స్కూల్ వాళ్ళు లేకుండే మార్నింగ్ వాళ్ళకు ఇప్పుడు ఒక ఇరవై మందికి ప్లేట్లు మరియు వాటర్ బాటిల్స్ రేవంత్ రెడ్డి బర్త్డే కానుకగా మన Om Vishwakarma టీవీ ఎండి కొండోజు నర్ నరసింహాచారి గారి ఆధ్వర్యంలో మరియు ఈరోజు వంద మంది పిల్లలకు వాటర్ బాటిల్స్ మరియు ప్లేట్స్ అందించడం అనేది జరిగింది. అదే మరియు మన రేవంత్ అన్న పదవిలోకి వచ్చినాక మనకు ఆరు గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. అందులో మహిళలకు ఉచిత బస్సులు ఇవ్వడం అనేది కూడా జరిగింది మనకు. మరియు అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ కూడా వచ్చింది. మరియు ఏకకాలంలో మనకు రెండు లక్షల రుణమాఫీ కూడా జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తుంది. మరియు అదేవిధంగా వచ్చే ఈ పదవీకాలం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఈ హామీలన్నీ నెరవేర్చుకుంటే మన ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. కాబట్టి ఈరోజు మన రేవంత్ అన్న జన్మదిన సందర్భంగా మన అంతరం గ్రామంలో ఈ వేడుకలు అనేది నిర్వహించడం జరిగింది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు మన తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఎన్ముల రేవంత్ రెడ్డి అన్నగారి యాభై ఐదవ జన్మదినం సందర్భంగా మన Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో, అట్లనే కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు పంబాల కృష్ణ, గుంజరి సత్యనారాయణ మరియు వాళ్ళ టీము, వాళ్ళ బృందం అందరం కలిసి పెద్దమ్మ దేవాలయం వద్ద రేవంత్ రెడ్డి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో చల్లగా ఉంటూ ప్రభుత్వాన్ని, మన రాష్ట్రాన్ని మంచిగా పరిపాలించాలి, పేద ప్రజలను గుర్తించి మంచి మంచి సేవలు అందించాలని చెప్పేసి పూజా అర్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. Om Vishwakarma టీవీ ఛానల్ ఆధ్వర్యంలో వంద మంది స్కూల్ పిల్లలకు ప్లేట్లు, వాటర్ బాటిళ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు సాయంత్రం పూట కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు పంబాల కృష్ణ ముదిరాజ్ వాళ్ళ టీం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి, పటాకులు కాల్చి అంగరంగ వైభవంగా రేవంత్ రెడ్డి మన తెలంగాణ ముఖ్యమంత్రి గారి బర్త్డే కార్యక్రమం పిల్లల సమక్షంలో నిర్వహించడం జరిగింది. పిల్లలే దేవుళ్ళు, పిల్లల్లో దేవుడు దైవం ఉంటది కాబట్టి చిన్న పిల్లల సమక్షంలో రేవంత్ రెడ్డి గారి బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చారో, ఏదైతే మాట ఇచ్చిందో తప్పకుండా అట్టి మాట నిలబెట్టుకుంటారని చెప్పేసి నేను Om Vishwakarma టీవీ ఛానల్ ఎండీగా కూడా నమ్ముతున్నాను. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ సభ్యులుగా కూడా వాళ్ళకు కూడా ఒక నమ్మకం ఉంది. త్వరలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలుస్తా ఉన్నాం. బీసీ బడుగు బలైన వర్గాలకు ఏ పథకాలైతే కావాలనో, ఏ చట్టాలలో అయితే మార్పులు రావాలనో తప్పకుండా చేయించుకుంటాం. విశ్వకర్మలకు ఏ చట్టాలలో అయితే మార్పు రావాలనో, ఏ అక్రమ దొంగ బంగారం కేసులతోని పోలీస్ వాళ్లతో స్వర్ణకార వృత్తి చేసుకునే వాళ్లకు, జ్యువెలర్ షాప్ల వాళ్ళకి ఇబ్బంది ఉందో ఆ చట్టాలలో కూడా మార్పులు చేయిస్తాం. విశ్వకర్మలకు ఏ హక్కులు కావాలనో కార్పెంటర్ వృత్తి చేసే వాళ్ళకు ఫారెస్ట్ అధికారులతో ఇబ్బంది లేకుండా చేయించుకుంటాం. తప్పకుండా ఐదు వేల మందితో వెళ్తాం. ఈరోజు గ్రామ అధ్యక్షులు పంబాల కృష్ణ ముదిరాజ్, గుంజరి సత్యనారాయణ ముదిరాజ్, రమేష్ గౌడ్, కుమ్మరి విఠల్, ఇంకా చాలామంది వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది. మెదక్ జిల్లా కౌడిపల్లి మండల్ అంతారం గ్రామంలో చాలా బ్రహ్మాండంగా బర్త్డే కార్యక్రమం నిర్వహించినాం. మళ్ళీ ఈ సంవత్సరం ఇంకా చాలా గ్రాండ్గా ముఖ్య అతిథులను పిలిచి, మినిస్టర్లను, ఎమ్మెల్యేలను పిలిచి చాలా బ్రహ్మాండంగా బర్త్డే కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి కోరుకుంటూ ఆ యొక్క విశ్వకర్మ భగవానుని, వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిని, ఆ యొక్క పెద్దమ్మ తల్లిని ఒకటే కోరుకుంటా ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని, వాళ్ళ మంత్రి వర్గాన్ని, వాళ్ళ ఎమ్మెల్యేలను, వాళ్ళ కుటుంబ సభ్యులను చల్లగా చూడాలి. ప్రజలకు ఏ హామీలు అయితే ఇచ్చిరో ఆ హామీలు నెరవేర్చే విధంగా భగవంతుడు చల్లని ఆశీస్సులు ఇవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాం.